హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏమిటో తెలుసా? సర్వప్ప అండి. మన తెలంగాణ స్పెషల్ సర్వప్ప. చాలా ఈజీగా అండ్ టేస్టీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దామా? మా మమ్మీ చేసే సర్వప్ప చాలా బాగుంటుంది. అందరిలాగా ఆనియన్స్ వేసే కాకుండా మా మమ్మీ క్యారెట్, ఆలుగడ్డ అవన్నీ వేసి హెల్తీగా కొంచెం జొన్న పిండి కూడా వేస్తుంది దీంట్లో. అయితే హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము మన ప్రాసెస్. లేట్ చేయకుండా వెళ్దాం ఇక ప్రాసెస్కి. నేను మూడు కప్పులంత బియ్యం పిండి తీసుకుంటున్నాను, ఒక కప్పు జొన్న పిండి తీసుకుంటున్నాను. మూడు మీరు కావాలంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే తగినంత అట్లా తీసుకోండి. తగినంత కారం, కారం మనం కొంచెమే వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి. ఒక టూ స్పూన్స్ అంత సాల్ట్. దీంట్లోకి నేను ముందుగానే పది నిమిషాల ముందే పప్పు నానబెట్టాను. శనగపప్పుని, మినపప్పు, పెసరపప్పుని వీటిని మూడు పప్పులని ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకొని దీంట్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా నానబెడితే టేస్ట్ మంచిగా వస్తుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. కొన్ని నువ్వులు, నువ్వులు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఒక ఆలుగడ్డ, ఒక క్యారెట్, ఆనియన్, ఒక రెండు పెద్ద సైజు ఆనియన్ ఇలా చూపెట్టిన విధంగా చిన్న చిన్న కట్ చేసుకోండి. మనం సర్వప్పను ఒత్తుకునేటప్పుడు మంచి సన్నగా వస్తుంది ఇలా చిన్నగా కట్ చేసుకుంటే. ఇక ఒక క్యారెట్, ఒక ఆలుగడ్డ, రెండు ఆనియన్స్ని, పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కళ్యమాకు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇవన్నిటిని మొత్తం అన్నిటిని వేసేసుకొని బాగా మనం మిక్స్ చేసుకుందాం. ముందుగా ఇప్పుడే మనం వాటర్ పోసుకోవద్దు, ఫస్ట్ మనం దీన్ని మిక్స్ చేసుకుందాం. దీనికి మొత్తం వెజిటేబుల్స్కి ఉన్న వాటర్ అంతా పిండి పీల్చుకుంటుంది. తర్వాత మనం తగినంత వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఫస్ట్ అంతా బాగా మిక్స్ చేసేసాం కదా. ఇక దీంట్లో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా, తగినంత వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటా బాగా మిక్స్ చేసుకుందాం. ఇక బాగా మిక్స్ చేసుకుందాం, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా. అందరు నార్మల్గా ఓన్లీ ఆనియన్ వేసుకొని చేసుకుంటారు, అదే ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలు క్యారెట్ అలా తినరు కదా, అదే ఇలా చేసి పెడితే వాళ్ళు మంచిగా ఇష్టంతో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీగా ఉంటుంది. మనకి ఇంకొంత వాటర్ పడతాయి, కొన్ని వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. పిండిని మంచిగా మిక్స్ చేసేసినాం కదా, చూడండి పర్ఫెక్ట్గా మిక్స్ అయింది పిండి. పిండిని ఇట్లా ఉండలాగా వస్తే సరిపోతుంది. ఇక మన పిండి రెడీ అయిపోయింది కదా, దీన్ని ఉండలు కట్టుకుందామా. నాకు ఈ పిండికి నాలుగు ఉండలు వచ్చినాయి. నేను నా ప్యాన్ సైజ్ బట్టి నేను ఉండలు చేసుకున్నాను, మీరు మీ ప్యాన్ సైజ్ బట్టి మీరు అట్లా చేసుకోండి. చూడండి ఎంత మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినాయి ఉండలు.
మీరు అనుకుంటున్నారేమో నేను క్యారెట్ వేసాను, ఆలు వేసాను, దానివల్ల సర్వప్ప ఒత్తుకునేటప్పుడు లావు వస్తుంది, కొంచెం పిండి పిండి వస్తుంది అట్లా అనుకుంటున్నాం. అట్లా ఏం ఉండదు. సర్వప్ప చూడండి, నేను చేసి చూపెడతా, మస్తు సన్నగా వస్తుంది అండ్ టేస్టీ వస్తుంది, హెల్తీగా అండ్ టేస్టీగా అవుతుంది. ఇక మన ఉండలన్నీ రెడీ అయిపోయినాయి కదా, మనం ఇక నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దామా. రెండు ప్యాన్స్ తీసుకోవాలి మనం. నేను మీకు రెండు ప్యాన్స్ చూపెడతా. ఈ ప్యాన్స్, ఇది సర్వప్ప ప్యాన్, అందరు ఎక్కువ దీంట్లోనే చేసుకుంటారు. అదేమో నాన్ స్టిక్ ప్యాన్. రెండిట్లో కూడా మంచిగా పర్ఫెక్ట్గా వెళ్తాయి. ఇక మనం స్టవ్ ఆన్ చేసి ఒక్కొక్క ప్యాన్లో ఒక స్పూన్ అంతా ఆయిల్ పోసుకుందాం. ఒక దాంట్లో పోసేసిన ఇంకొక దాంట్లో సేమ్ అట్లనే ఆయిల్ పోసేసుకుందాం. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో మనము సర్వప్పను ఒత్తేసుకుందాం. చూడండి, లైట్గా ఆయిల్ హీట్ అయింది కదా, దాంట్లోకి మనం పిండి తీసుకొని సర్వప్పను ఒత్తుకుందాం. చూడండి, మా మమ్మీ ఎలా చేస్తుందో సేమ్ అలానే ఒత్తుకోవాలి. చేయి కాలుతుందని అలాంటి డౌట్ ఏం లేదు. మనం అంత ఎక్కువ హీట్ కాదు ఆయిల్, పైన పిండి పైన ఒత్తుతున్నాం కదా, ఏం కాదు, మెల్లిగా ఒత్తుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలా చేయి కాలుతుందని అనిపిస్తే ముందుగానే ప్యాన్లో ఆయిల్ పోసేసి ముందుగానే ఒత్తేసి ఇట్లా చిన్న చిన్న హోల్స్ చేసేసి పెట్టేయండి. అలా కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా కూడా చేసుకోవచ్చు. ఏమన్నా మంచిగా ఒత్తేసింది కదా, దీనికి మా మమ్మీ హోల్స్ చేస్తుంది చూడండి. హోల్స్ ఎందుకంటే మంచిగా పర్ఫెక్ట్ కుక్ కాదానికోసమని హోల్స్ అన్నిటికీ చేసేసి దీనిపైననే మనం ఇంకొంచెం ఆయిల్ పూసుకోవాలి. సర్వప్ప కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అయితేనే మంచి క్రిస్పీగా వస్తుంది. ఇంకొంచెం ఆయిల్ పోసేసుకుందాం. ఇంకొక దాన్ని కూడా సేమ్ అలానే మంచిగా ఒత్తేసుకొని సేమ్ చూడండి ఎంత మంచి మా అమ్మ ఒత్తుతుంది, సేమ్ అలానే ఒత్తేసి చిన్న చిన్నగా హోల్స్ చేసేసి దాంట్లోకి మనం ఇక ఆయిల్ పోసేసుకుందాం. ఇక రెండిట్లో మనం ఆయిల్ పోసేసుకున్నాం కదా. మన ఛానల్లో జొన్న దోశ కూడా ఉంది, కావాలంటే మీరు వెళ్ళి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న పునుగులు కూడా ఉన్నాయి, కావాలంటే అది కూడా చూడండి, హెల్దీ వీడియోను అది. చూడండి ఎంత మంచిగా ఫ్రై అవుతుందో. ఇలానే కాసేపు ఫ్రై కానిద్దాం. దీనికి మనం ఇక క్యాప్ పెట్టేద్దాం. అలానే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుదాం. ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, మన క్యాప్ తీసేద్దాం. చూడండి ఎంత మంచి ఫ్రై అయిందో చూసారా. ఇక దీన్ని మనం స్పూన్తో టర్న్ చేసేద్దాం. చూడండి ఎంత ఈజీగా వెళ్తుందో ఇది. మనం ఆయిల్ మంచిగానే పోసుకున్నాం కాబట్టి ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చింది. ఏదాన్ని మనం టర్న్ చేసేద్దాం. చూడండి ఎంత మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అయింది కదా, చూడడానికి ఎంత మంచి క్రిస్పీగా అనిపిస్తుంది. ఇంకొక టూ మినిట్స్ అలానే ఫ్రై చేసుకుందాం. ఇంకొక దాన్ని కూడా టర్న్ చేసేసుకొని సేమ్ ఇలానే మెల్లిగా టర్న్ చేసేద్దాం మనం దీన్ని కూడా.
అలానే ఒక టూ మినిట్స్ వరకు ఉంచుదాం. టూ మినిట్స్ అయిపోయినాక తీసేద్దాం. ఇక టూ మినిట్స్ అయిపోయింది. ఇక ఇక మనం దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందామా. ఎంతో మన టేస్టీ అయినా హెల్దీ అయినా సర్వప్ప రెడీ అయిపోయింది కదా. దీన్ని మనము పెరుగుతో కానీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. నాకైతే ఇవి ఏవి లేకుండా ఊరికే తింటేనే చాలా టేస్టీగా వస్తుంది, అంత బాగుంటుంది. ఎవరికైనా ఇష్టంగా ఉంటుందండి సర్వప్ప, అంత టేస్టీగా అండ్ అంత హెల్దీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక